బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. ఇప్పుడు మనం అందరం కూడా ఫస్ట్ బేహద్ కళా పరంధామానికి వెళ్ళి బేహద్ కళా పవర్ని, బేహద్ దాదాజీని స్మృతి చేస్తూ తీసుకుందాము. దాదాజీ నుండి పవర్ తీసుకోవటంతో ఇది ఒక అయస్కాంత శక్తిలాగా వస్తూ ఉంటుంది. ఎనర్జీ తీసుకోవటము, శక్తిని పొందటము, ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉంటే ఆటోమేటిక్గా మనము చేరుకోగలుగుతూ ఉంటాము. బాపు యొక్క మస్తకం లోపల నుండి ఈ పవర్ని తీసుకోవాలి. ఇలాగా యోగం చేస్తూ మీరు జ్ఞానం వినండి. సెకండ్ సెకండు ఈ స్మృతిలో ఉంటూ ఉండండి. బేహద్ విశ్వ సేవాదారి పిల్లలకి విశ్వ సేవాదారి మా హృదయపూర్వకమైన ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. అవ్యక్త స్వరూపము అంటే వరదాని రూపం. ఏ పిల్లలైతే అవ్యక్త స్వరూపంలో ఉన్నారో తయారవుతారో, వ్యక్తం నుండి అవ్యక్తంగా అయ్యేటువంటి స్పీడు ఎంతెంతగా పెరుగుతూ ఉంటుందో అంతగా పరివర్తన ప్రాసెస్ పెరుగుతుంది. వ్యక్తం నుండి అవ్యక్తంగా అయ్యేటువంటి ప్రాసెస్ సదా అధ్యాసలో ఉంచుకోండి, స్మృతిలో ఉంచుకోండి, అవ్యక్త స్వరూపాన్ని ఉంచుకోండి, వరదాని స్వరూపంగా కాగలుగుతారు. ఫరిస్తా స్వరూపం ఏదైతే ఉందో మీది, మీ యొక్క ఫరిస్తా స్వరూపం ఏదైతే ఉందో అది అవ్యక్త స్వరూపం, పరం లైట్ స్వరూపం. ఆత్మ లైటు, శరీరం కూడా లైట్గా ప్రకాశవంతంగా ఉండేది. ఫస్ట్ ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. అవ్యక్త రూపము అనగా వెయిట్లెస్ బాడీ. వెయిట్లెస్ బాడీ ఏదైతే ఉంటుందో దాని లోపల పంచతత్వాల యొక్క శరీరం అనేది ఉండదు. శరీరం లోపల బేహద్దు పవరు నింపుకునేదే ఫరిస్తా. ఇటువంటి అనుభూతి పిల్లలకి కలగాలి. బేహద్దు పిల్లలు చాలా చాలా భాగ్యశాలి ఆత్మలు. పిల్లలందరికీ కూడా అందుకే నేను చెప్తూ ఉన్నాను, మిమ్మల్ని మీరు జడ్జిమెంట్ స్వయం చేసుకోండి. నా స్థితి ఎలా ఉంది అని, ఎక్కడ వరకు చేరుకున్నాను అని, స్టేజ్ ఎంతవరకు పొందాను అని, ఇలాంటి అనుభూతిని పొందండి. వరదాని రూపము ఎప్పుడైతే ఫరిస్తాగా అవుతూ ఉంటుందో ఫస్ట్ అనుభూతి పొందండి, అప్పుడే ఫరిస్తాగా కాగలుగుతారు. ఫరిస్తాగా అయిన వాళ్ళు ఇంకా అన్ని రిస్తాలు అందరితో అన్నిటితోటి తెగతింపులు అవుతూ ఉంటాయి. మీ లోపల పవర్ అనేది జబర్దస్త్గా అవుతూ ఉంటుంది. జబర్దస్త్ పవరు ఒక ఆత్మను ఫరిస్తాగా చేసేస్తూ ఉంటుంది.
ఒక్క ఆత్మ ఫరిస్తా స్వరూపంగా అయితే అనేక మంది ఆత్మల యొక్క కళ్యాణం కూడా చేయగలుగుతారు. అనేక మంది యొక్క భాగ్యాన్ని తయారు చేసడానికి మీరు ఫరిస్తాగా కండి. ఈ యొక్క ఫరిస్తాతోటి మీరు అందరికీ పవర్ని పాస్ చేయాలి. ఏ విధంగా ఒకరికి కరెంటు టచ్ అవ్వటంతో వాళ్ళని ఎవరన్నా పట్టుకుంటే వాళ్ళకు కూడా కరెంటు పాస్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా మీ దగ్గర పరం లైట్, పరం ప్రకాశం, అయస్కాంతం పవరు లాగా మీకు టచ్ అయిందనుకోండి, మిమ్మల్ని సంకల్పించి మిమ్మల్ని జ్ఞాపకం చేసి మిమ్మల్ని టచ్ చేసిన వాళ్ళకు కూడా ఆ కరెంటు వెళ్ళిపోతూ ఉంటుంది. మీది సాధారణ బాడీగా అప్పుడు దేహంగా ఉండదు. ఆ అవ్యక్త పరం ప్రకాశం, పరం లైట్ పవరు మీ శరీరంలో ఉన్నప్పుడు అవ్యక్త స్వరూపంగా అయిపోతూ ఉంటుంది. ఫుల్ కరెంటు బాడీ లాగా అవుతూ ఉంటుంది. అనగా పరం ప్రకాశం యొక్క దేహం ఫస్ట్ పరమతత్వం వస్తుంది, తర్వాత పరం ప్రకాశం వస్తుంది. పరం ప్రకాశం యొక్క బాడీగా తయారవుతుంది. దాన్నే అంటారు అవ్యక్త స్వరూపము అని. అప్పుడు వరదాని రూపంగా అవుతూ ఉంటుంది. ఎలాంటి రూపం ఇది? వరదాని స్వరూపము. అనగా పిల్లలు ఎవరైతే మరి అందరికీ వరదానం ఇస్తూ ఉంటారో ఫరిస్తా శక్తిశాలి స్వరూపంగా మహాదాని రూపంగా ఏదైతే ఉంటుందో అది మీరు శక్తి స్వరూపంగా కాగలుగుతారు. మీ మనసు, బుద్ధి, సంస్కారము మీ యొక్క ఆధీనంలోనే ఉంటుంది. మీరు అధికారి ఆత్మలుగా అవుతారు. అదే వరదాని మూర్తులుగా అవ్వటము అంటే. ఎవరి మనసు అయితే మరి కంట్రోల్లో ఉంటూ ఉంటుందో వారి బుద్ధి కూడా స్థిరంగా ఠికానా అనుసారంగా ఉంటుంది. సంస్కారంలో కూడా అధికారత్వము అనగా శక్తిశాలి అనేది ఉంటుంది. ఆధీనం ఉండదు సంస్కారాల్లో కూడా. దీన్ని వరదాని మూర్తి అవ్వటం అని అంటారు. ఇక బుద్ధి అటు ఇటు భ్రమించదు, ఎవరిపైన మోహం అనేది ఉండదు, ఇంకెవరి గురించి ఆలోచించటం అనేది ఉండదు. వరదాని మూర్తులుగా ఎలా అవుతారు? మీరందరూ కూడా వాక్కును ఎలాగా తయారు చేసుకోవాలో చూసుకోండి. ఎప్పుడైతే మనసు, బుద్ధి, సంస్కారం అధికార పూర్వకంగా ఉంటూ ఉంటుందో ఆ వరదాని మూర్తిగా తయారవుతూ ఉంటారు. ముక్తి మరియు జీవన్ముక్తి ఇచ్చిన వాళ్ళుగా అవుతూ ఉంటూ ఉంటారు. ముక్తి, జీవన్ముక్తి ఎలా లభిస్తుంది అంటే, జీవన్ముక్తి ఉన్నటువంటి ఆత్మలు ఎవరైతే ఉన్నారో వారే అందరికీ ముక్తిని ఇవ్వగలుగుతూ ఉంటారు.
మరి జీవన్ముక్తి ఇవ్వటానికి ఎలాంటి రూపం కావాలి? ఎవరి మనసు అయితే బుద్ధి, మనసు, సంస్కారం అధికారపూర్వకంగా ఉంటుందో వారే వరదాని మూర్తులుగా అందరికీ ముక్తిని ఇవ్వగలుగుతారు. బేహద్దు ఆత్మలకి జీవన్ముక్తిని కూడా ఇవ్వగలుగుతారు. ఇది చూడండి, చాలా గుహ్యమైనటువంటి మహావాక్యాలు బేహద్దు పిల్లల కొరకే చెప్తూ ఉన్నారు నానూరాం చోటురాం బాపూజీ ద్వారా, గాడ్ రేజెస్ ద్వారా అవ్యక్తవాణిలో చెప్పడం జరిగింది. ఎంత చక్కటి మహావాక్యమో చూడండి. అందుకనే ఎవరైతే స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసే పిల్లలు ఉన్నారో వారి గురించే ఇలాంటి అవ్యక్తవాణిలు ఉన్నాయి. స్వపరివర్తనతోటి భూమి కూడా పరివర్తన అవుతుంది. భూమి లైట్గా పరం ప్రకాశంగా అయిపోతుంది. ఎప్పటి వరకైతే పంచతత్వాల లోపల మనం కూర్చున్నామో అప్పుడు బరువుగా ఉంటూ ఉంటుంది. బేహద పిల్లలు స్వపరివర్తనతోటి స్వయం పరం లైట్ ప్రకాశంగా పరమతత్వంలో మారిపోతూ ఉంటారు. భూమి కూడా లైట్గా తయారైపోతూ ఉంటుంది. భూమి లైట్గా అవ్వటము అంటే పంచతత్వాల్లో మరి నుండి పరం ప్రకాశంలోకి వెళ్ళటం, స్వపరివర్తన అవ్వటం. అప్పుడే స్వపరివర్తన తోటి విశ్వ పరివర్తన చేసిన వాళ్ళు అవుతారు. భూమి కూడా తేలిగ్గా అయిపోతుంది. చాలా ఇది ఆలోచించాల్సినటువంటి విషయం. భూమి లైట్గా అయిపోతుంది, ప్రకాశవంతంగా అయిపోతుంది. మరి పంచతత్వాల్ది పరమతత్వంలోకి మారిపోతూ ఉంటుంది. భూమి పరమతత్వంలోకి వెళ్ళటము అంటే మనమందరం ఫరిస్తాగా అయిపోవటం. ఎప్పుడైతే బేహద్ పిల్లలు ఫరిస్తాగా అవుతారో భూమి తేలిగ్గా ప్రకాశవంతంగా అవ్వటం అనేది తొందరగా అయిపోతూ ఉంటుంది. మన యొక్క ఫరిస్తా స్వరూపం అనేది కావాలి. అప్పుడు వెంటనే ముక్తి, జీవన్ముక్తి అయిపోతుంది. ఆత్మలందరూ కూడా భూమి లైట్గా ప్రకాశవంతంగా అయిపోతుంది అని చెప్తూ ఉన్నారు. పూర్తిగా మల్టీవర్స్లో పరివర్తన అనేది వస్తూ ఉంటుంది. ఈరోజు వరదానము మరియు విధాత, వరదాత మరియు విధాత, వరదానం ఇచ్చే వరదాత, విధాత బాపు తన మహాదాని మరియు వరదాని పిల్లల్ని చూస్తూ ఉన్నారు. మహాదాని ఏం దానం చేస్తూ ఉంటారు? ముక్తి మరియు జీవన్ముక్తి. మహావరదాని వరదాన్ అనగా జీవన్ముక్తి స్థితి. బాపు మరి ఎవరైతే ఉన్నారో వారు ని గుర్తించినటువంటి వాళ్ళు వరదాని ఆత్మలుగా అవుతారు. ఎందుకంటే బాపు ద్వారా వరదానాలను పొందుతూ ఉంటారు కాబట్టి. వర్తమాన సమయంలో మహాదాని యొక్క పార్ట్ ఇప్పుడు యథాశక్తి అనుసారంగా ప్లే చేస్తూ ఉన్నారు. బాపు యొక్క పరిచయం ఇస్తూ ఉన్నారు.
ఇప్పుడు అంతిమ సమయం సమీపంలోకి వచ్చింది. విశేషమైన వరదాని పార్ట్ ప్రాక్టికల్లో ప్లే చేస్తూ ఉండాలి. ఎలాంటిది అంటే ఫరిస్తా స్వరూపం. ఫరిస్తా స్వరూపము అంటే వరదాని మూర్తి, ముక్తి జీవన్ముక్తి ఇచ్చేటువంటి రూపం. అంతిమ సమయము, అంతిమ సమయాన్ని సమీపంలోకి తీసుకొచ్చేటువంటి ఆత్మలుకి ఈ విశేషమైన వరదాని రూపంతో పార్ట్ ప్రాక్టికల్గా అభినయించటం అనేది జరుగుతుంది. మహాదాని విశేషమైనటువంటి ఆత్మల ద్వారానే సేవ కూడా జరుగుతూ ఉంటుంది. మహాదాని ఎప్పుడవుతారు అంటే ఎప్పుడైతే మీరు బాపు యొక్క పరిచయాన్ని ఇస్తూ ఉంటారో అప్పుడు. మహాదాని మరియు వరదాని రూపము ఎప్పుడు అంటే ఫరిస్తాగా అయినప్పుడు వరదాని రూపం అర్థమవుతుంది కదా. సమయం సమీపంలోకి వస్తున్న కొద్దీ విశేషమైనటువంటి వరదాని రూపం పార్ట్ ప్రాక్టికల్గా ప్లే చేస్తూ ఉంటారు. మహాదాని విశేషమైనటువంటి వాణి ద్వారా సేవ చేస్తూ ఉంటారు. దీంతో పాటు మనస ద్వారా పర్సంటేజీ కూడా మీకు పవర్ పెరుగుతూ ఉంటుంది. వాకు యొక్క పర్సంటేజీ ఎక్కువగా ఉంటుంది, మనసు యొక్క పర్సంటేజీ తక్కువగా ఉందనుకోండి, మీరు వరదాని రూపంలో కాలేరు, తక్కువ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనసుతోటి పర్సంటేజీ ఎక్కువగా అవుతూ ఉంటుందో మీ సంకల్పంలో శక్తి అనేది వస్తుంది. శుభభావన శుభకామన ద్వారా కొద్ది సమయంలోనే సేవ యొక్క ప్రత్యక్ష ఫలం అనేది లభిస్తూ ఉంటుంది. వరదాని రూపం ద్వారా సేవ చేసేటువంటి వాళ్ళు స్వయం శుద్ధ సంకల్పం అనేది చేస్తూ ఉండాలి. అన్య సంకల్పాలలో సెకండ్లో కంట్రోల్ చేయటం అనేది విశేషమైన అభ్యాసం అనేది కావాలి అంటూ ఉన్నారు. మరి రోజంతట్లో కూడా శుద్ధ సంకల్పాల యొక్క సాగరంలో మీరు మునుగుతూ ఉండాలి. సమయం అనుసారంగా శుద్ధ సంకల్పాల సముద్రం యొక్క ఒడ్డును వెళ్ళి ఉన్నప్పుడు సైలెన్స్ యొక్క పవర్ ఎక్కువ వస్తూ ఉంటుంది. అనగా మీ యొక్క సంకల్పాల్లో బ్రేక్ పవర్ఫుల్గా పడినప్పుడే మీ సంకల్ప శక్తి పెరుగుతూ ఉంటుంది, కంట్రోలింగ్ పవర్ కూడా వస్తూ ఉంటుంది. దీంతో పాటు ఆత్మ యొక్క వైపు విశేషంగా రెండు శక్తులు ఉంటాయి, బుద్ధి మరియు సంస్కారం. మూడు కూడా మీ యొక్క అధికారంలో ఉంటుంది. బుద్ధి ఎక్కడికో అంటే బాపు దగ్గరికి చేరుకోవటం, అదే సంస్కారంగా కావాలి. ఇచ్చే సంస్కారం, దాన సంస్కారం, మూడు రూపాల్లో ఒకే ఒక్క శక్తి అనేది ఉండాలి. అధికారం అనేది తప్పకుండా పొందాలి. వరదాని స్వరూపం యొక్క సేవ ఎంత చేస్తూ ఉంటారో అంతగా మీరు పొందుతూ ఉంటారు. ఇప్పుడు మహాయజ్ఞం యొక్క కార్యము, మహాయజ్ఞం యొక్క రచన ఈ యొక్క సేవ కోసమే రచించబడింది. మరి ఈ మహాయజ్ఞంలో మహాదాని పాటు విశేషంగా అభినయించటం బేహద్దు పిల్లల యొక్క పాత్ర. దీనితో పాటు ఆత్మ మూడు శక్తుల్ని కూడా సంపూర్ణ అధికారంలోకి తీసుకొని వస్తూ మహాయజ్ఞంలో నెగిటివ్ను మొత్తాన్ని స్వాహా చేయటం. ఏ లోపం ఉన్నా, ఏ బలహీనత ఉన్నా, ఏ వికారాలున్నా స్వాహా చేసేయాలి. ఎంతంతగా ఈ యొక్క కార్యక్రమం విశాలంగా చేస్తూ ఉంటారో అంతంతగా స్వచింతన, స్వచింతకులుగా, సర్వశక్తులతోటి మాస్టర్ విధాతలుగా, శ్రేష్ఠ సంకల్పాల ద్వారా మాస్టర్ వరదాతలుగా, సదా సాగరుని యొక్క నదిలో, సముద్రంలో, మహాసాగరుని యొక్క సముద్రం యొక్క ఒడ్డున ఉంటూ అతి మధురమైన శాంత స్వరూపంగా, లైట్ మరియు మైట్ స్వరూపంగా, లైట్ హౌస్ మైట్ హౌస్గా కాగలుగుతూ ఉంటారు. ఈ యొక్క స్వరూపంతో మీరు సేవ చేయండి. ఎంత మంచి మహావాక్యం చెప్పారో చూడండి. సేవా డ్యూటీ ఇస్తూ ఉన్నారు, ధారణా డ్యూటీ ఇస్తున్నారు, జ్ఞానం యొక్క డ్యూటీ కూడా ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఎంతగా ఈ యొక్క విశాల కార్యక్రమం మీరు చేస్తూ ఉంటారో అంతగా మీ సంకల్పాల ద్వారా మాస్టర్ వరదాత విధాతగా మీరు కూడా అవుతూ ఉంటూ ఉంటారు. ఎలాంటి సేవ చేయాలి? లైటు మైట్ హౌస్గా అయ్యి లైట్ని మైట్ని అందరికీ అందించటం. ఫటాఫట్గా పిల్లలందరూ కూడా తయారు అవుతూ ఉంటారు. అప్పుడు అందరూ కూడా తయారవుతారు. తయారైన బేహద్ విశేషమైన ఆత్మల ద్వారా బేహద్ పిల్లలందరూ తయారవుతారు. సమయాన్ని సమాప్తి చేయండి పిల్లలు. సమయం సమాప్తి చేయటంతో మీ ఇల్లు శాంతి కుండంగా అయిపోతూ ఉంది. మీ ఇంటి లోపల శాంతి, పరం శాంతి ఉంటుంది. ఎక్దమ్ పాల లాంటి లైట్తో నిండిపోయి ఉంటుంది. ఆలోచించండి, లైట్ నిండటంతో, లైట్ ఇంటి లోపల ఉండటంతో ఎంతెంతగా సాధనాల ద్వారా లైట్ యొక్క స్టేజ్ ఉంటూ ఉంటుందో అంతగా సిద్ధి స్వరూపంగా అవుతారు. సైలెన్స్ యొక్క స్వరూపం అనుభూతి పొందాలి. సేవ యొక్క సాధన కూడా చాలా మంచిగా అవుతూ ఉంటుంది. ఎంతగా విశాల సేవ యొక్క యజ్ఞాన్ని రచయిస్తూ ఉంటారో అంతగా విశాల సంఘటిత రూపంలో సైలెన్స్ యొక్క స్వరూపంలో విశాల సేవ అనేది జరుగుతూ ఉంటుంది. సైలెన్స్ యొక్క స్వరూపంతో విశాల సేవ చేయండి. అచ్చా, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.